హాయ్ హలో అందరికీ, welcome back to our channel అమ్మ వీడియోస్ 8888. ఈరోజు మనం cupcakes ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. అది కూడా బేకరీ స్టైల్లో చాలా చాలా సాఫ్ట్గా వచ్చే విధంగా చూపించాను. మీరు ఈ విధంగా కనుక ట్రై చేస్తే నాకు కుదిరినట్టే మీకు కూడా చాలా చాలా బాగా కుదురుతాయి. ఖచ్చితంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చాయనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను ఈ పేపర్ కప్స్ అనేది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. 100 కప్స్ వచ్చేసి 160 రూపీస్ పడింది. చాలా చాలా cupcakes అయితే మనం ఇంట్లోనే పిల్లలు అడిగినప్పుడల్లా మనం చేసుకోవచ్చు ఈజీగా. మనకి ఇది 20 to 15 minutes లోపే అయిపోతుంది. నేను ముందుగానే బౌల్స్లోకి ముందుగా మనం కప్స్లోకి ఒకే సైజులో చూసుకొని ఆ పేపర్స్ అనేది అందులో పెట్టుకునేలాగా చూసుకోవాలి. నేను గాజు గ్లాసులు ఇంకా స్టీల్ గిన్నె కూడా తీసుకున్నాను చిన్నవి. స్టీల్ గిన్నె ఇంకా సరిపోలేదని చెప్పి గాజు గ్లాసుల్లో పెట్టుకున్నాను. గాజు గ్లాసుల్లో కూడా మనకి చక్కగా బేక్ అవుతుంది, ఏ ప్రాబ్లం లేకుండా. నేను 7 కప్స్ వచ్చేలాగా చూసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 ఎగ్స్ అనేది నేను బీట్ చేసుకుంటున్నాను. నేను ఇలాగ విస్కర్తోనే మీకు చూపించాను, బీటర్తో కూడా మీకు చూపించాను కదా. ఇలా విస్కర్తో కూడా మనం ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 ఎగ్స్లోకి పంచదార ఒక కప్పు తీసుకొని నేను అలా అందులో వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. కరిగిపోతుంది, కాకపోతే కరగడానికి టైం పడుతుంది. నేనైతే మీకు చూపించాలి అని చెప్పి షుగరు అందులో మామూలుగానే మిక్సీ పట్టకుండా వేసేసాను. మీరు మాత్రం మిక్సీ పట్టి వేసుకుంటే తొందరగా ప్రిపేర్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నాకు చాలా టైం పట్టింది. అంటే 10 మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. మన హ్యాండ్ బాగా నొప్పి వస్తుంది కదా, కాబట్టి మీరు మాత్రం మిక్సీ పట్టుకొని పంచదార పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పుతోని మైదా అనేది తీసుకున్నాను. దీనికి మనం పంచదార తక్కువగానే వేసుకోవాలి. cupcakes కదా, మనకి షుగర్ బాగా తొందరగా తెలుస్తుంది అన్నమాట తినేటప్పుడు. కాబట్టి పంచదార కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పంచదార మనకి అరకప్పు తీసుకుంటే కప్పు వరకు పౌడర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఏ కప్తోనైతే మైదా తీసుకుంటామో అదే కప్తోనే అరకప్పు షుగర్ తీసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మైదా అనేది జల్లించుకున్నాను నేను. ఖచ్చితంగా మైదా అనేది జల్లించుకోవాలి. దాంట్లోకి అర స్పూను బేకింగ్ పౌడర్ ఇంకా చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత అప్పుడు చిన్న గ్లాస్తో పాలు అయితే సరిపోతాయి. చిన్న గ్లాస్తో పాలు చూసుకొని కలుపుకోండి. మొత్తంగా కలిపిన తర్వాత నేను 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు నేను వెనిలా ఎసెన్స్ అనేది వేసుకుంటున్నాను.
ఎగ్ వేసాం కదా కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం మొత్తంగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఖచ్చితంగా మనం మిక్సర్తో ఒకే వైపు కలుపుకోవాలన్నమాట. నేను ఇంకొంచెం టైట్గా ఉంది బ్యాటర్, ఇంకొంచెం లూజ్ అవ్వాలని చెప్పేసి నేనైతే ఇంకొంచెం పాలు వేసుకొని కలుపుకున్నాను. చూపించిన విధంగా బ్యాటర్ ఉంటే కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఇప్పుడు గుంటగరిటె తీసుకొని ఒక్కొక్క బౌల్లోకి 1.5 చొప్పున నేనైతే వేసుకున్నాను. అదే గరిటెతో 1.5 చొప్పున నాకు పడింది. సగం వరకు మనము వేసుకోవాలన్నమాట. ఆ కప్స్లోకి సగం వరకు వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇందులో బేకింగ్ సోడా అనేది వేయాల్సిన అవసరం అస్సలు లేదండి. బేకింగ్ పౌడర్ ఒకటి ఉంటే చాలు, మనకి బేక్ అవ్వడానికి కరెక్ట్గా సరిపోతుంది. బేకింగ్ సోడా అసలు వేయొద్దు. మనం గిన్నె అనేది ముందుగానే వేడెక్కాలి, వేడెక్కకుండా పెట్టకూడదు అసలు. ఇలాగా మనం బ్యాటర్ చేసే ముందు ముందుగానే పొయ్యి మీద పెట్టేసుకుంటే చక్కగా ఈలోపు హీట్ ఎక్కిపోతుంది అనమాట. పూర్తిగా సిమ్లో పెట్టేస్తే మనకి స్లోగా హీట్ ఎక్కుతుంది గిన్నె అనేది. ఇలా నేను కింద స్టాండ్ పెట్టుకొని ఆ పైన ప్లేట్ అనేది పెట్టాను. ప్లేట్ కరెక్ట్గా నాకు గిన్నెకి సరిపోయింది. చుట్టూ వచ్చే విధంగా నేనైతే పెట్టాను. అంచులు అనేవి బౌల్కి గిన్నెకి అస్సలు అంటకూడదు, ఆ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. ప్లేట్కి తగ్గట్టు నేను చుట్టూ ఫస్ట్ ముందుగానే చూసుకొని అప్పుడు బౌల్స్ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. నాకు 7 బౌల్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను 15 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా బేక్ అయిపోయింది. 15 మినిట్స్ కనుక మీకు ప్రిపేర్ అవ్వకపోతే ఇంకో 2-3 మినిట్స్ వరకు వెయిట్ చేసి అప్పుడు చూసి తీసేసేయండి. అంతకు మించి ఎక్కువ టైం అయితే పట్టదు. చూసారు కదా, నేను ఒక్కొక్క గిన్నె తీసుకొని బయట పెట్టేసుకున్నాను. ఇంకా నాకు పిండి అయితే మిగిలింది కదా, దాన్ని ఒక స్టీల్ బాక్స్లోకి వేసుకొని అది కూడా బేక్ చేసుకున్నాను. ఈ బౌల్స్ అన్నీ తీసేసిన తర్వాత ఒక 10 మినిట్స్కి ఆ కేక్ కూడా బాగా బేక్ అయిపోయింది. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే 10 మినిట్స్ తర్వాత ఆ బౌల్స్ నుంచి నేను వేరేగా ఒక ప్లేట్లో పెట్టేశాను. చూస్తున్నారు కదా, cupcakes సైడు మనకి బ్రౌన్ కలర్లో, లైట్ బ్రౌన్ కలర్లో బాగా బేక్ అయిందనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి మనం బయట కొనుక్కున్నట్టే వైట్ కలర్లో ఏ విధంగా అయితే వస్తుందో ఇంట్లో కూడా అదే విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా చాలా సింపుల్ వేలో చూపించాను, అది కూడా తక్కువ టైంలోనే మనకి ప్రిపేర్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ కప్ కేక్స్ని మనం రవ్వతో చేసుకోవచ్చు, ఇంకా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోకి ఎక్కువ లైక్స్ కనుక వస్తే ఖచ్చితంగా అవి కూడా చేసి చూపిస్తాను. Thank you for watching.